నమస్తే అండి, నేను rajak. వల్లభనేని వంశీ గన్నవరంలో ఒక మంచి లీడర్, ఒకప్పుడు మంచి పేరు టీడీపీ పార్టీలో ఉన్న టైంలో. సరే, కొన్ని ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ కారణంగా ఏ స్థాయిలో నష్టపోయినాడో ప్రత్యేకంగా ఆయన చెప్పాల్సిన పని లేదు. ఇక ఇప్పుడు ఏంటంటే వల్లభనేని వంశీని కంప్లీట్గా ఇరకాటంలో పెట్టేసినారు. బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే కనుక సిచ్యువేషన్ వేరేలా ఉండబోతుంది అన్నట్టు చేసేసారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆయన మీద పెట్టినటువంటి కేసు ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆయన బయటకు వచ్చినా, దానికి సంబంధించి సంజాయిషి ఇచ్చుకున్నా, ప్రెస్ మీట్లు పెట్టినా, ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన మీద ఏ స్థాయిలో కేసులు పెడుతున్నారంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, తోడుతున్నారు. అంటే ఆ లోకల్గా జరిగినటువంటి అంశాలు, అదేవిధంగా ఈ ఎవరైతే మొన్న కేసు విత్డ్రా చేసుకుంటారని చెప్పేసి టీడీపీ పార్టీ ఆఫీస్లో పనిచేసేటువంటి వ్యక్తిని బెదిరించినారు, అదేవిధంగా కిడ్నాప్ చేశారనే దగ్గర ఆ కేసు దగ్గర నుంచి మొదలు పెడితే ఒకటి కాదు, రెండు కాదు, అక్రమ మట్టి తవ్వకాలని, అదని ఇదని, మొత్తానికైతే ఇంకొకటి ఇప్పుడు వచ్చిన ఏంటంటే ఎన్నికల సమయంలో జరిగినటువంటి వంశీ ఒకటి కాదు, ఆ టైంలో గొడవలు కూడా జరిగినాయి అనమాట. సో ఆ గొడవలకి సంబంధించి కావచ్చు, కృష్ణా జిల్లాలో గొడవలకు సంబంధించి కావచ్చు, ఎలైట్ హోటల్ దగ్గర జరిగినటువంటి గొడవ విషయంలో కావచ్చు, అదే హనుమాన్ జంక్షన్లో షాపులు కూల్చివేత విషయంలో కావచ్చు. సో వీటన్నిటిలో కూడా ఇన్ని చేర్చడం జరుగుతుంది. ఎన్నికల సమయంలో జరిగినటువంటి కేసుల్లో కూడా వల్లభనేని వంశీని అయితే చేర్చుతున్నట్టు తెలుస్తుంది. అర్థమైందా? అధికారం పవర్ అలా ఉంటుంది. అది జగన్మోహన్ రెడ్డి వాడాడు, సో ఇప్పుడు టీడీపీ పార్టీ కూడా వాడుతుంది. సో ఏ స్థాయిలో వాడుతున్నారనే దానికి ప్రత్యక్ష నిదర్శనం ఇది. నాకు ఇప్పుడు వల్లభనేని వంశీ విషయంలోనే ఇలా ఉంటే రేపొద్దున కొడాలి నాని పరిస్థితి తలుచుకుంటేనే వేరేలా ఉందన్నమాట. కొడాలి నాని పరిస్థితి తలుచుకుంటేనే వేరేలా ఉంది. ఎందుకంటే ఆయన కూడా గుడివాడలో ఇంతకాలం మంచి పేరు అయితే ఉంది, బట్ ఓడిపోయిన తర్వాత పరిస్థితి చూడండి. ఆయన ప్రెస్ మీట్ పెడితే chandrababu నాయుడు గారిని, nara lokesh గారిని మాట్లాడినంతగా ఇంకెవరిని మాట్లాడరు. అలాంటి పర్సన్ని మరి ఏ విధంగా టార్గెట్ చేస్తారు? నిన్న మహా న్యూస్లో అయితే కనుక ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినాడు, అసలు ఎవరికి కూడా కాంటాక్ట్లో లేడు అని చెప్పేసి వార్తలు రాసినారు. మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. కానీ వల్లభనేని వంశీ విషయంలో మాత్రం టీడీపీ పార్టీ అసలు తగ్గేదే లే అంటుంది. ఎంత దాకెళ్ళైనా మేము ఫైట్ చేస్తాం, ఎక్కడ దాకైనా వెళ్తాం. అసలు రేపు పొద్దున ఒక పార్టీ లీడర్ బయటకు వచ్చి అడ్డగోలు స్టేట్మెంట్ ఒకటి ఇవ్వాలన్నా, లేదంటే పనికి మాలిన స్టేట్మెంట్ మాట్లాడాలంటే భయపడే స్టేజ్కి అయితే టీడీపీ ఈరోజు తీసుకొచ్చేసింది. వల్లభనేని వంశీ కేసు విషయంలో వైసీపీ పార్టీ ఈ రోజున సింపుల్గా వణుకుతుందని చెప్పొచ్చు, లిటరల్గా. ఎందుకంటే ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎత్తుకుపోతారో తెలియట్లేదు వాళ్ళకి. సో ఎత్తుకుపోయే విధానం కూడా చాలా టాక్టికల్గా ఉంది. వాళ్ళ మీద కంప్లీట్గా ఫ్రేమ్. ఇంతకాలం టీడీపీ పార్టీ ఏం చేయలేదని చెప్పేసి అనుకున్నారు. గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేసుకుంది.
ఎవరు ఎంత మాట్లాడాడు, ఎక్కడ మాట్లాడినాడు, విజువల్స్ ఏంటి, కథ ఏంటి, చేసిన అవినీతి ఏంటి, ఏదో ఒక మూల ఏదో చిన్న బొక్క ఉంటుందిగా, ఆ బొక్కలు ఏంటి మొత్తాన్ని లాగింది. లాగి సమాచారం పక్కాగా పెట్టుకున్న తర్వాత అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటకు రాకూడదు, మళ్ళీ మారు మాట్లాడాలంటే భయపడాలి అనే స్టేజ్కి తెచ్చేసినారు. మొత్తానికి ఒక పక్క వల్లభనేని వంశీ, మరో పక్క కొడాలి నాని. కొడాలి నాని కోసం టీడీపీ కేడర్ అంతా ఎదురు చూస్తున్నట్టు తెలుస్తుంది. మరి చూడాలి మరి ఆ స్థాయిలో ఆయన మీద వెళ్తుందో లేదో. మొత్తానికైతే వల్లభనేని వంశీని అయితే ఏమాత్రం కూడా విడిచిపెట్టేటట్టు కనిపించట్లేదు. ప్రస్తుతానికైతే ఆయన జైలు జీవితానికి సంబంధించి ఆయన అడిగాడంట, ఇది నాకు వెన్ను నొప్పి ఉంది, నాకు బెడ్ కావాలంటే ఆయన మొదటి 2 రోజులు కిందే పడుకోమన్నారు. అదేవిధంగా జైలు ఫుడ్డే ఎలా ఎలా బతికేటోళ్ళు ఎలా ఎలా అనుభవిస్తున్నారో చూడండి. కాబట్టి తప్పు చేస్తే కాలం వదిలిపెట్టదు. అది ఏ పార్టీ అయినా, అది జనసేన కూడా, టీడీపీ కూడా, వైసీపీ కూడా, బీజేపీ ఏ కూడా అని కాదు, టైం పక్కాగా వచ్చింది. వచ్చిన రోజునైతే ఇలాంటి అనుభవించాల్సిందే.